మెదక్ జిల్లా వెల్లూర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాలక సుమన్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు అంబేద్కర్ చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ సందర్భంగా బాలక సుమన్ దిష్టి బొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో బాలక బాలకసుమన్ పై ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు ప్రాజెక్టు మీద మా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ మీద జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నీళ్లు తీసుకపోతుంటే మీరు వచ్చి ఇక్కడ ఆపలేరు మీరు చేయలేదు అని మాట్లాడినంతకు చెప్పు లేవట్టు ఎంత సిగ్గుసేటు సిగ్గున్న పార్టీ వాళ్ళైతే ఆ విధంగా చేయరు మరి అదే విధంగా హెచ్చరిస్తున్నాం మేము ఈరోజు టెస్ట్ బొమ్మను దగ్గం చేయవలసి వచ్చింది అదే విధంగా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ చేసి అరెస్టు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను జై రాజు వెల్దుర్పి మండల హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ చౌరస్తా సాక్షిగా నిన్న ఏదైతే మాట్లాడి బాలకృసుమన్ మాజీ శాసనసభ్యులు దానికి నిరసనగా గౌరవ మా ఇన్ఛార్జ్ అవులరాజ్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు తన చేసిన దానికి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మా పార్టీ అధ్యక్షులు వైఎస్ఎంపీపీ గారు అదే వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలు పాల్గొని రేపు రాబోయే రోజులల్లో ఎక్కడికక్కడిని ముట్టడిస్తాం మీరు కబర్దారు చెప్తున్నాం ఎక్కడ పడితే అక్కడ మీ ఇష్టం ఉన్నట్టు వ్యాఖ్యలు చేస్తూ ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఇంకా మీరు ఓడిపోయిన గెలిచామని అనుకుంటున్నారేమో వాళ్ళందరికీ చెప్పులు కాదు రేపు పొద్దున చెప్పుల దండలు మీకు వేస్తామని చెప్పి మా కార్యకర్తల సాక్షిగా చెప్తున్నాం రాబోయే రోజులలో మీరు తీవ్రంగా బాధపడతారు ఎందుకంటే ఇంకా మీరు గెలవలేరు ఓడిపోయి ఉన్నారు గమనించాలి ఇప్పటికీ మీరు ఒక సభ్యులుగా ఉండి జనం కూడా చూస్తున్నారు ఒక చెప్పులు లేపే సంస్కృతిని మీరు దిగజారి దిగజారి మరీ దిగజారి మాట్లాడుతున్నారు ఇవన్నీటికీ రాబోయే రోజులలో చెంప పెళ్ళు అనే విధంగా రేపు సమాధానం జరుగుతుంది మీరు గమనించి రాబోయే రోజులలో ఏడ మాట్లాడినా అనుచిత వాక్యాలు ఖండిస్తున్నాం రేపు జరగబోయే రోజులలో మీకు మంచి బుద్ధి చెప్తాం ఎంపీ ఎలక్షన్లు చెప్పి చెప్తున్నాం